చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు!
నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణములు
యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశించుచున్నది,
ఎంతో ఆశపడుచున్నది,
అది సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది.
jeevamu gala దేవుని దర్శించుటకు
jeevamu gala దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా,
నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే
నీ బలిపీఠమునొద్దనే
పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వానకోకిలకు గూటి స్థలము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వానకోయిలకు గూటి స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. వారు నిత్యము నిన్ను స్తుతించెదరు.
నీ వలన బలమునొంది మనుషులు ధన్యులు.
నీ వలన బలమునొందిన మనుషులు ధన్యులు.
యాత్ర చేయు మార్గములు
యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు
వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని
దానిని జలమయముగా చేయుదురు.
జలమయముగా చేయుదురు.
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పెను.
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పెను.
వారు నానాటికి అభివృద్ధి నొందుచు
వారు నానాటికి అభివృద్ధి నొందుచు
ప్రయాణము చేయుదురు.
ప్రయాణము చేయుదురు.
వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనపడును.
యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా,
యెహోవా, సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము.
నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము.
యాకోబు దేవా, చెవియొగ్గుము.
దేవా, మా కేడమా దృష్టించుము.
దేవా, మా కేడమా దృష్టించుము.
నీవు అభిషేకించిన వారిని
నీవు అభిషేకించిన వారిని ముఖమును రక్షింపుము.
ముఖమును రక్షింపుము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే
భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే
నా దేవుని మందిర ద్వారముల వద్ద నుండుట నాకు ఇష్టము.
నా దేవుని మందిర ద్వారముల వద్ద ఉండుట నాకిష్టము.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన
ఆయన ఏ మేలును చేయక మానడు.
ఏ మేలును చేయక మానడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా
నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు.
నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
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 దయచేసి మనందరము కూర్చుందాము. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
సర్వోన్నతుడైన దేవుడు మనకి ఏమని సెలవిస్తున్నాడు? మూడవ వచనముగా చూద్దామా?
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా,
నా రాజా, నా దేవా,
నా రాజా, నా దేవా, ఏంటది?
నీ బలిపీఠమునొద్దనే, నీ బలిపీఠమునొద్దనే
నీ బలిపీఠము నొద్దనే
పిచ్చులకు నివాసము దొరికెను.
పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వానకాకిలకు గూటి స్థలము దొరికెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గనుడన్న దేవుడు, రాజన్న దేవుడు, మరణాన్ని గెలిచిన మృత్యుంజయుడు మనకేం సెలవిస్తున్నాడు అని అంటే, ఆయన బలిపీఠము యొద్ద పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లల పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికిన.
పిచ్చుకలకు నివాసము దొరికెను. గూటి స్థలము దొరికెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రేష్టమైన మరి మీకేమి దొరికెను? శ్రేష్టమైన అన్నిటికంటే శ్రేష్ఠులు ఎవరు? అన్నిటికంటే మనుష్యులు శ్రేష్ఠులు అని చెప్పాడు దేవుడు అక్కడ. అన్నిటికంటే శ్రేష్ఠులు ఎవరు? మనుష్యులు ఎవరు? వాళ్ళకి ఎక్కడుంది? త్వరగా, మౌనముగా ఉండవద్దు. మరి వారికి ఎక్కడ దొరికింది? మరి వారికి ఎక్కడుంది? త్వరగా, ఎవరు మాట్లాడట్లా? త్వరగా, ఆయనకి పోనీ వాళ్ళకి ఎక్కడ దొరికింది? పోనీ ఆయనకి ఎక్కడ దొరికింది?
ఏంటి ఎవరు మాట్లాడతలేదు ఇది? పోనీ మనుష్యునికి ఎక్కడ దొరికింది అన్న ఆన్సర్ లేదు, పోనీ ఆయనకి ఎక్కడ దొరికింది అన్న ఆన్సర్ లేదు. ఆయన అంటే దేవుడు, దేవుడికి ఎక్కడ దొరికింది? పిచ్చుకలకేమో బలిపీఠం యొద్ద, పిల్లలు పెట్టుటకు వానకోయిలకేమో బలిపీఠం యొద్ద దొరికింది. హల్లెలూయా. మరి మనుషులకి ఎక్కడ దొరికింది? అది పరలోక రాజ్యంగా అనుకోండి. మరి దేవుడికి ఎక్కడ దొరికింది? ప్రతి మనిషిలో హృదయంలో దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ దొరికింది? ఒప్పుకున్నా లేదా ఇష్టపడినా లేదా నమ్మినా లేదా కొనసాగిన ప్రతి నరుడిలోనూ ఆయన ఆలయముగా ప్రకటించాడు. కాబట్టి మనిషిలోని ఆలయము.